Friends, welcome to my channel Maduri vlogs. ఈరోజు మనము Hyderabad కు అత్యంత చేరువలో ఉన్న Cheeryal శ్రీ lakshminrusimha swaami ఆలయంలో జరుగుతున్న షోడశ వార్షిక బ్రహ్మోత్సవాలను చూడబోతున్నాం. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ దేవస్థానం వారు తగు ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని వేలాదిగా వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి ఏర్పాట్లు చేశారో చూద్దాం రండి. ఓం శ్రీ Cheeryal లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. చీర్యాలలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసే భక్తులకు Cheeryal చౌరస్తకు రాగానే ఆలయ మహాముఖ ద్వారం స్వాగతం పలుకుతుంది. ఆ ద్వారం నుంచి ఓ కిలోమీటర్ దూరం వచ్చాక ఎడమ వైపున మరో స్వాగత ద్వారం మనకు స్వాగతం పలుకుతుంది. అలా మనం ముందుకు వెళ్తే ఆలయానికి వెళ్ళే మార్గంలో చెరువు కట్ట కనిపిస్తుంది. చెరువు కట్ట మీద నుంచి మనం నేరుగా ఆలయానికి చేరుకుంటాం. రండి, ఆలయానికి వెళ్దాం. చూడండి, ఆలయానికి వెళ్ళే మార్గంలో బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు స్వాగతం పలుకుతూ ఏర్పాట్లు ఎలా చేశారు. అదిగో చెరువు కట్టపై నుంచి దూరంగా కనిపించేదే శ్రీ lakshminrusimha swaami ఆలయం. అడుగడుగున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణ ఆధ్యాత్మిక వైభవం ఉట్టిపడేలా చెరువు కట్టపై నుంచి ఆలయానికి వెళుతుంటే వివిధ దేవతల ఫోటోలు మనకు కనిపిస్తాయి. చూడండి, ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వాహనాల్లో వచ్చే భక్తుల కోసం ఆలయం పక్కన విశాలమైన పార్కింగ్ స్థలం సిద్ధం చేశారు. వాహనాలు పార్కింగ్లో పెట్టి ఆలయంలోకి వెళ్ళొచ్చు. చూడండి, బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు స్వాగతం పలికేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు. ఆధ్యాత్మిక అనుభూతి చక్కని కళాత్మక ఉట్టిపడేలా స్వాగత ద్వారం మనల్ని ఆహ్వానం పలుకుతుంది. రండి, లోపలికి వెళ్దాం. చీర్యాలలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఏటా చైత్ర బహుళ దశమి రోజున ఏప్రిల్ లేదా మే నెలలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మూడో రోజు స్వామివారికి బ్రహ్మోత్సవ తిరు కళ్యాణం, అలంకార ప్రియుడైన నరసింహుడికి అన్ని విధాలా సేవలు చేస్తారు. రోజు మూడు పూటల భక్తులకు అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రోజు సాయంత్రం సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, సుదర్శన యాగం, శాంతి హోమం, నారసింహ హోమం బ్రహ్మోత్సవాల్లో భాగం.
ఇలా మనం స్వాగత ద్వారం నుంచి లోపలికి ప్రవేశించగానే పక్కన స్వామివారికి సమర్పించేందుకు కొబ్బరికాయలు, పూలు, తులసీమాలలు విక్రయించే కేంద్రం కనిపిస్తుంది. చూడండి చూడండి ఎంత అద్భుతంగా ఏర్పాట్లు చేశారో. చూస్తుంటే కళ్ళకు మహా అద్భుతం అనిపిస్తుంది. ఇక్కడ భక్తుల కోసం ఉచిత వైద్య శిబిరం సైతం ఏర్పాటు చేశారు. చూడండి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున భక్తులకు నీడ కోసం విస్తృతమైన పందిళ్లు ఎలా వేశారో చూడండి. ఇది బ్రహ్మోత్సవాల్లో శ్రీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించేందుకు సిద్ధం చేసిన కళ్యాణ వేదిక. చూడండి, కళాత్మకత ఉట్టిపడేలా ఎలా సిద్ధం చేశారు. బ్రహ్మోత్సవాల్లో మూడో రోజున ఈ వేదికపై స్వామివారికి తిరుకల్యాణం నిర్వహిస్తారు. వేదికపై జరిగే స్వామివారి తిరుకల్యాణం భక్తులు కూర్చొని స్వయంగా కనులారా తిలకించేందుకు గాను ముందు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. చూడండి ఎలా ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం అన్నప్రసాద వితరణ ఏర్పాట్లు చేశారు. ఉత్సవాలు జరిగే నాలుగు రోజులు ఎంతమంది భక్తులు వస్తే అందరికీ లేదనకుండా అన్నప్రసాద వితరణ చేస్తారు. ఇక్కడ బ్రహ్మోత్సవంలో భాగంగా నాలుగు రోజుల పాటు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక మనం బ్రహ్మోత్సవంలో భాగంగా స్వామివారి సన్నిధిలో జరిగే పూజా విశేషాలు చూద్దాం. మొదటి రోజున శ్రీ స్వామివారి గ్రామోత్సవం ఊరేగింపుతో ఉత్సవాలు ప్రారంభిస్తారు.
రెండవ రోజున ఉదయం నిత్య విధి కార్యక్రమాలు, బాలభోగం, శ్రీ స్వామివారి నవకలశ అభిషేకము నిర్వహిస్తారు. అనంతరం విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, అఖండ జ్యోతి స్థాపన, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, మధ్యాహ్నికారాధన, మహానివేదన, శాతుమురై, తీర్థప్రసాద వినియోగాలు నిర్వహిస్తారు. సాయంత్రం సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, సాయమారాధన, దివ్య ప్రబంధ పారాయణం, యజ్ఞ పూజ కార్యక్రమాలు, నిత్య పూర్ణాహుతి ఆరాధన, దివ్య ప్రబంధ పారాయణం, నివేదన, మంత్రపుష్పము, శాత్తుమరై, మంగళ స్నానము, తీర్థ ప్రసాద గోష్ఠి జరుగుతాయి. ఉదయం సాయంత్రం శ్రీ సుదర్శన నారసింహ యాగం, హోమం, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మూడో రోజున నిత్య విధి కార్యక్రమాలు, నవకలశ అభిషేకం, నిత్య పూర్ణాహుతి అనంతరం శ్రీ శ్రీ Cheeryal లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. అనంతరం నివేదన, శాత్తుమరై, మంగళ స్నానం, తీర్థ ప్రసాద గోష్ఠి, సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాలు నిర్వహిస్తారు. నాలుగవ రోజు నిత్య పూజా కార్యక్రమాలతో పాటు యజ్ఞ కార్యక్రమాలు, మహాపూర్ణాహుతి, శతఘటాభిషేకం, అలంకరణ, పంచహారతులు, నివేదన, శాత్తుమరై, చక్రస్నానం, తీర్థ ప్రసాద గోష్ఠి నిర్వహిస్తారు. సాయంత్రం సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, సాయమారాధన, ఋత్విక్ సన్మానం, యాజమాన్య ఆశీర్వచనం, నివేదన, శాత్తుమురై, మంగళ శాసనం, తీర్థ ప్రసాద గోష్ఠి, స్వామివారి పల్లకి సేవ, పౌలింపు సేవతో ఉత్సవాలు పరిసమాప్తి అవుతాయి.
తాన్ బ్రహ్మణస్పదే దేవయంతస్తే ఇంద్రప్రాసుర్భవనస్తాన్. ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. Brahmotsavam లో మూడు రోజులు అన్నదానం ఉంటుంది. శక్తానుసారం విరాళం. దినే దినే శతమానం భవతి శతాయు పురుష తిష్టతి. మా బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. Brahmotsavam లో మూడు రోజులు అన్నదానం ఉంటుంది. శక్తానుసారం విరాళం కౌంటర్.
బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులు ప్రధాన ఆలయంలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం ప్రధాన ఆలయం వెనకాల ఇటీవల నూతనంగా నిర్మించిన శ్రీ గంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని సైతం దర్శించుకోవచ్చు. రండి, మనం మల్లికార్జున స్వామి ఆలయంలోకి వెళ్దాం. శ్రీ గంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకొని వెలుపలికి వచ్చాక ఈ ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మికత ఉట్టిపడేలా చక్కని కళాత్మక వైభవం మనల్ని మంత్రముగ్ధుని చేస్తాయి. ఈ ఆలయం వెనకాల శ్రీ బంగారు మైసమ్మ, నల్ల పోచమ్మ అమ్మవార్లతో పాటు దేవసేన వల్లి సమేత నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సైతం దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టత, ప్రతిరోజు ఏ ఏ పూజా కార్యక్రమాలు జరుగుతాయి, ఆలయానికి ఎలా చేరుకోవచ్చో పూర్తి వీడియోను నా యూట్యూబ్ ఛానల్లో ప్రకృతి ఒడి ఆధ్యాత్మిక సందడిలో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. ఓం శ్రీ Cheeryal లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యమహం. Cheeryal సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన నారసింహ పరబ్రహ్మం నభూతో న భవిష్యతి. ఓం శ్రీ Cheeryal లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః.